సుదర్శన గాయత్రి మంత్రం. ఓం సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి తన్నో చక్ర ప్రచోదయాత్. అనువాదం. ఓం సుదర్శన పవిత్ర చక్రం గురించి ధ్యానించు గొప్ప తేజస్సు కలిగిన చక్రం, నాకు ఉన్నతమైన తెలివిని ప్రసాదించు మరియు సుదర్శన చక్రం నా మనస్సును ప్రకాశింపజేయుగాక. బ్రహ్మ గాయత్రి మంత్రం. ఓం చతుర్ముఖాయ విద్మహే హంసరూఢాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాత్. అనువాదం. ఓం నాలుగు ముఖాలు కలిగిన దేవుడిని ధ్యానించు, హంసపై స్వారీ చేసే దేవా, నాకు ఉన్నతమైన తెలివితేటలు ప్రసాదించు మరియు బ్రహ్మదేవుడు నా మనస్సును ప్రకాశింపజేయుగాక. ఓం వేదాత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాత్. అనువాదం. ఓం వేదాలకు ఆత్మ అయిన దేవుడిని ధ్యానించు, ఓ దేవా, సమస్త ప్రపంచాన్ని నీలో ఉంచినవాడు, నాకు ఉన్నతమైన తెలివిని ప్రసాదించు మరియు బ్రహ్మదేవుడు నా మనస్సును ప్రకాశింపజేయుగాక. సుబ్రహ్మణ్య గాయత్రి మంత్రం. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్. అనువాదం. ఓం ఆ గొప్ప పురుషుడిని ధ్యానించు, సర్వ సైన్యాధిపతి, నాకు ఉన్నతమైన తెలివితేటలను ప్రసాదించు మరియు ఆరు ముఖాలు గలవాడు నా మనస్సును ప్రకాశింపజేయుగాక. లక్ష్మీ గాయత్రి మంత్రం. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. అనువాదం. ఓం ఆ గొప్ప దేవతను ధ్యానించు, ఓ విష్ణువు భార్య, నాకు ఉన్నతమైన తెలివితేటలను ప్రసాదించు మరియు లక్ష్మీదేవి నా మనస్సును ప్రకాశింపజేయుగాక. సరస్వతి గాయత్రి మంత్రం. ఓం వాగ్దేవ్యై చ విద్మహే విరింజిపత్న్యై చ ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్. అనువాదం. ఓం వాక్కు దేవతను ధ్యానించుము, ఓ బ్రహ్మదేవుని భార్య, నాకు ఉన్నతమైన తెలివిని ప్రసాదించుము మరియు వాణిదేవి నా మనస్సును ప్రకాశింపజేయుము. దుర్గా గాయత్రి మంత్రం. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారీ చ ధీమహి తన్నో దుర్గా ప్రచోదయాత్. అనువాదం. ఓం కాత్యాయన కుమార్తె అయిన దేవతను ధ్యానించుము. ఓ కన్యదేవత, నాకు ఉన్నతమైన తెలివిని ప్రసాదించుము మరియు దుర్గాదేవి నా మనసును ప్రకాశింపజేయుము. రాధా గాయత్రి మంత్రం. ఓం వృషభానుజయే విద్మహే కృష్ణప్రియాయ ధీమహి తన్నో రాధా ప్రచోదయాత్. అనువాదం. ఓం వృషభానుడి కుమార్తెను ధ్యానించు. ఓ కృష్ణుడి ప్రియతమా, నాకు ఉన్నతమైన తెలివితేటలు ప్రసాదించు మరియు రాధ నా మనస్సును ప్రకాశింపజేయుగాక. సీతా గాయత్రి మంత్రం. ఓం జనకనందిన్యే విద్మహే భూమిజయై ధీమహి తన్నో సీతా ప్రచోదయాత్. అనువాదం. ఓం జనకుని కుమార్తెను ధ్యానించుము. ఓ భూమిపుత్రిక, నాకు ఉన్నతమైన తెలివిని ప్రసాదించుము. సీత నా మనస్సును ప్రకాశింపజేయుము. దేవేంద్ర గాయత్రి మంత్రం. ఓం సహస్రనేత్రాయ విద్మహే వజ్రహస్తాయ ధీమహి తన్నో ఇంద్రః ప్రచోదయాత్. అనువాదం. ఓం 1000 కన్నులు గలవాడిని ధ్యానించు. వజ్రాన్ని ఆయుధంగా తీసుకుని నాకు ఉన్నతమైన తెలివిని ప్రసాదించు మరియు ఇంద్రుడు నా మనస్సును ప్రకాశింపజేయుగాక.